junnu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. అయితే మీకు ఎప్పుడైనా సరే junnu తినాలనిపిస్తే junnu palu కనుక మీకు దొరకకపోతే చాలా ఈజీగా ఇంట్లోనే మనం junnu ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, ఇంకా ప్రొసీజర్ కూడా చాలా ఈజీ, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. పెరుగు గడ్డ పెరుగు అంటారు కదా, అది తీసుకోవాలి. అంటే వాటర్ లేకుండా ఉండాలి. అలా తీసుకొని దాన్ని ఫైన్ పేస్ట్లా మనం చేసుకోవాలి. అలా చేసుకున్నాక దాంట్లోకి హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ ఏదైనా సరే వేసుకోవాలి. వేసుకొని రెండు కూడా మిక్స్ చేసుకోవాలి చక్కగా, రెండు కలిసేటట్టు. నెక్స్ట్ దాంట్లోకి ఒక కప్పు షుగర్ కూడా వేసి షుగర్ అంతా కరిగినంత వరకు మనం కలుపుకోవాలి. సో ఇలా పేస్ట్ రెడీ అయ్యాక దాంట్లోకి పచ్చిపాలు ఒక 2 కప్పులు వేసుకోవాలండి. పచ్చిపాలు ఇంకా ఫుల్ క్రీమ్డ్ మిల్క్ అంటారు కదా, ఆ ఫుల్ క్రీమ్డ్ మిల్క్ని వేసుకోవాలి. ఎందుకంటే పాలు కానీ పలుచగా ఉంటే మళ్ళీ వాటర్ వాటర్గా అయిపోతుంది junnu. సో చిక్కటి పాలు అయితే గట్టిగా బాగా వస్తుంది. నెక్స్ట్ మొత్తం దాన్ని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ పైన ఒక వెసలు పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి దాంట్లో ఒక స్టాండ్ కూడా పెట్టుకొని మనం ఈ junnu కోసం ప్రిపేర్ చేసిన మిక్చర్ని గిన్నెలో వేసాం కదా, ఆ గిన్నె కూడా దాంట్లో పెట్టి పైన యాలకుల పొడి వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. సో మొత్తం పెట్టుకున్నాక దానిపైన ఒక మూత పెట్టుకొని ఇప్పుడు దాన్ని ఒక 35 to 40 minutes ఉడకబెట్టుకోవాలండి. సో చూడండి, ఆఫ్టర్ 40 మినిట్స్ junnu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటికి తీసాక ఒక 1 అవర్ రూమ్ టెంపరేచర్ దగ్గర ఉంచి తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్పాను కదా, మనం జున్ను పాలతో చేసిన జున్నుకి ఈ జున్నుకి అసలు డిఫరెన్స్ ఏమీ తెలియదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ని. ఇంకా మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్.